జిందాబాద్ జిందాబాద్
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్,
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి జోహార్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి
అమర్ రహే, అమర్ రహే. అయితే ఉంటా ఫోటో ఇచ్చాను.
వైఎస్ఆర్ జిందాబాద్ జిందాబాద్
అమర్ రహే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. చూడు
జిందాబాద్ జిందాబాద్
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
జై కాంగ్రెస్, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అందరూ ఒక్కొక్క
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి 76వ జన్మదినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ జన్మదినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల పాలిటి పెన్నిది, ఇవాళ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆయన పాదయాత్రలో చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన ప్రధాన పాత్ర వహించి ఆ రోజున ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి పేదలు ఏదైతే పాదయాత్రలో చూశారో ఆ కార్యక్రమాలన్నీ మరి అమలు జరపాలి అని సోనియా గాంధీ గారు ఆశీస్సులతో ఆ రోజున ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించి మరి ఆ రోజున మరి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదే వ్యవసాయ రుణాలు రద్దు కావచ్చు, అనేక కార్యక్రమాలు తీసుకుని పేదల గుండెల్లో నిలిచిపోయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇవాళ మన ముందు లేకపోయినప్పటికీ మనందరం కూడా ఆయన ఏదైతే ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉంటూ చేసిన సేవల్ని మరి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే ధ్యేయంగా ఆయన పనిచేశారు. ఆయన ఆశయం ఒకటే, రాహుల్ గాంధీని ప్రధాని చేస్తేనే ఈ దేశం మనుగడ బాగుంటుంది, ఈ దేశాభివృద్ధి జరుగుతుందని నమ్మినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే సిద్ధాంతంలో మరి షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా పిసిసి బాధ్యతలను తీసుకుని మరి ఇలా తండ్రి ఆశయం కోసం ఇలా ఏదైతే అనుకున్నారో మరి రాహుల్ గాంధీని ప్రధాని చేయటం మనందరం కలిసి పనిచేద్దాం, మనందరం కూడా ఐక్యతతో పనిచేసి మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవాలనే కాంక్షతో పనిచేస్తున్నటువంటి షర్మిలారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా మరి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాజశేఖర రెడ్డి గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందరికీ ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను.